అనంతపురం అర్బన్ నియోజకవర్గం జేఎన్టీయూ రోడ్డులో గల అనంతపురం రూరల్ పంచాయతీ ఆఫీస్ నందు గ్రామసభ కార్యక్రమంలో అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం పంచాయతీ డబ్బులు మొత్తం ఇతర కార్యక్రమాల కోసం వాడుకుని పంచాయతీలను నిర్వీర్యం చేసిందని, కనీస అవసరాలు తీర్చడానికి కూడా పంచాయతీలలో డబ్బులు లేకుండా గత జగన్ ప్రభుత్వం చేసిందని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినంక పంచాయతీలను బలోపేతం చేయడానికి కృషి చేస్తున్నది. అలాగే రూరల్ పంచాయతీలోని అనేక సమస్యలను తెలుసుకుని వాటికి పరిష్కారం చూపిస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, రూరల్ పంచాయతీ సర్పంచ్ ఉదయ్, తెలుగుదేశం నాయకులు మొదలగువారు పాల్గొన్నారు.
దయచేసి మీరు ఇచ్చే అర్జీలు ఖచ్చితంగా మీ మొబైల్ నెంబర్ వేయండి. శూన్యం. ఇప్పుడు 24 నుంచి 29 వరకు అభివృద్ధి.
ముఖ్యంగా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది మొదటి గ్రామ సభ. ఈ గ్రామ సభ ముఖ్య ఉద్దేశం ఏంటో ఇందాక ఎంఆర్ఓ గారు వివరించారు. ఇది మనం కానీ పబ్లిక్ ప్రజలు కానీ దీన్ని అవేర్నెస్ తెచ్చుకొని గ్రామంలో ఏ సమస్యలు ఉన్నాయో అది ప్రతి ఒక్కరు గుర్తించి బాధ్యతగా ఫీల్ అయ్యి ఇక్కడికి వచ్చి చర్చించి ఈ ఎన్ఆర్జీఎస్ పథకం ద్వారా వినియోగించుకోవాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. ఇంతకుముందు పంచాయతీలు మొత్తం జీవం కోల్పోయింది, పంచాయతీ వ్యవస్థ నాశనం అయిపోయింది కదా 5 ఏళ్లలో. దాన్ని మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జీవం పోసి ఈరోజు గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రభుత్వంలో కనీసం పంచాయతీలు బ్లీచింగ్ పౌడర్ చల్లే పరిస్థితి కానీ లేదు. ఈరోజు మన తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత దాదాపు 1490 కోట్లు ఫండ్స్ రిలీజ్ చేశారు. ముఖ్యంగా దేనికంటే గ్రామీణ వ్యవస్థ నాశనం అయిపోయింది, పంచాయతీ వ్యవస్థను నిర్వీర్యం చేశారని చెప్పేసి మన ముఖ్యమంత్రి వర్యులు గుర్తించి సర్పంచులకు తగిన గౌరవం, ఎందుకంటే మౌలిక వసతులు పంచాయతీ నుంచే స్టార్ట్ అవుతాయి, గ్రామాల నుంచే స్టార్ట్ అవుతాయి కాబట్టి ఈ ఫండ్ని 1490 కోట్లు రిలీజ్ చేయించడం గర్వంగా ఉంది. గత నెలలో కానీ దాదాపు స్టేట్ షేర్ కింద 250 కోట్లు మన తెలుగుదేశం ప్రభుత్వం రిలీజ్ చేయడం జరిగింది. గత ప్రభుత్వం దాదాపు 13,000 కోట్లు ఈ పంచాయతీలకు సంబంధించిన నిధులు జగన్ తన సొంత నిధులకు వాడుకున్నారు. దీని మీద మేము పంచాయతీరాజ్ ఛాంబర్ తరఫున దాదాపు 4 ఏండ్లు ఈ పంచాయతీ ఫండ్స్ ట్రాన్స్ఫర్ అయ్యని చెప్పేసి మేము ధర్నాలు ఇవి చేయడం జరిగింది. 2014-19 టైంలో దాదాపు 25,000 కిలోమీటర్లు సీసీ రోడ్లు నిర్మించినారు. దానికి ఇప్పుడు కానీ గత ప్రభుత్వంలో ఎవరైతే సీసీ రోడ్డుదారులు ఎవరైతే వేశారో కాంట్రాక్టర్లకు కానీ ఇప్పుడు కానీ బిల్లులు చెల్లించలేదు. ఆ ప్రభుత్వం కేవలం రోడ్లను నాశనం చేసి గుంతల మయం చేసింది కానీ ఎక్కడే కానీ ఒక కిలోమీటర్ సీసీ రోడ్లు కానీ ఒక కిలోమీటర్ ట్రైన్లు వేసిన పాపాన్ని పోలేదు. 25 లక్షల వీధి దీపాలు, ఎల్ఈడి లైట్స్ ప్రతి గ్రామంలోనూ 2014-19లో అప్పుడు ఉన్నటువంటి పంచాయతీరాజ్ శాఖ మంత్రి నారా లోకేష్ గారు దగ్గరుండి ఈ వీధి దీపాలు పర్యవేక్షణ చేయించి ప్రతి గ్రామంలోనూ వీధి దీపాలు వెలిగేటట్లు చేశారు. అదే వీధి దీపాలు ఈ రోజు కానీ నడుస్తూ ఉన్నాయి. కనీసం ఒక వీధి దీపాలు ఎక్కడన్నా పోతే దాన్ని మార్చిన దాఖలాలు కానీ ఎక్కడే కానీ గ్రామీణ ప్రాంతాల్లో కనిపించట్లేదు.